మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో B J P, M I M, Congress party, C P M, C P I, election commission, police department ఏడుగురు ఒక్కటై బీఆర్ఎస్ పార్టీ మీద, ప్రజాస్వామ్యం మీద దాడి చేసినటువంటి విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రం వెనుకబడిపోయింది, ఆర్థికంగా దివాలా తీసింది. రాష్ట్రంలో కొన్ని వేల మంది ఆర్థిక ఇబ్బందుల్లో సతమత సతమతమవుతా ఉన్నారు. ఆర్థికంగా రాష్ట్రం వెనుకబడింది. దీన్ని తట్టుకోలేక కవిత గారిని అడ్డుపెట్టుకుని బీజేపీ, కాంగ్రెస్ రెండు పార్టీలకు కవితమ్మ బీటీంగా మారి తిన్న ఇంటి వాసాలను, బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. రాష్ట్ర ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ మీద కవిత గారు మాట్లాడుతూ ఉంటే అసహించుకుంటున్నారు. ఆమె తీరు, ఆమె మాట్లాడే విధానం బాగోలేదని చెప్పి ప్రజలు మాట్లాడుకుంటా ఉన్నారు. కవిత గారు కూడా నేను రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, మీరు మాట్లాడాలనుకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అవినీతి మీద మాట్లాడండి. హైడ్రా పెట్టి హైదరాబాద్లో దాదాపుగా నలభై వేల కోట్ల రూపాయలు వసూలు చేసి అవినీతికి అడ్రస్గా మారినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మాట్లాడండి. రాష్ట్ర ప్రజలందరూ కూడా గోదావరి నీళ్ళు ఇచ్చి, ఇంటింటికి మిషన్ భగీరథ ఇచ్చి, తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేసి రాష్ట్రానికి ఈ దేశంలో ఒక మంచి గుర్తింపు తెచ్చినటువంటి బీఆర్ఎస్, టీఆర్ఎస్ మీద మాట్లాడడం, మీ కుటుంబ సభ్యుల మీద మాట్లాడడం ప్రజలు జీర్ణించుకుంటలేరు. గురిగింజ కింద నల్లగా ఎట్లుంటుందో ప్రతి వెనుక కూడా అవినీతి ఉన్నదన్న విషయం గ్రహించాల్సినటువంటి అవసరం కవితమ్మ గారికి ఉన్నది.
ఆమె కూడా రాజకీయాలలో ఎదగాలంటే అధికార పక్షమైనటువంటి బీజేపీ మీద, అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ మీద, వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతి మీద, వాళ్ళు ఇచ్చిన హామీల మీద ప్రజల కోసం కవిత గారు మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి పార్టీ, తెలంగాణ ప్రజల కోసమే కష్టపడేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద మీరు విమర్శిస్తే ఆకాశానికి ఉమ్మేసినట్లుగా ఉంటుంది. కవిత గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆలోచించుకోవాలి మీరు కూడా. మీరు మాట్లాడే తీరు బాగులేదు, మీరు మాట్లాడే విధానం బాగులేదు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టుగా, దొంగే దొంగ అన్నట్లుగా ఉన్నది. దయచేసి మిమ్మల్ని విమర్శించాల్సినటువంటి అవసరం మాకు లేదు. కానీ సమాజం కోసం, ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రజల కోసం మీరు హరీష్ రావు గారినో కేటీఆర్ గారినో మీ కుటుంబాన్ని మీరు విమర్శిస్తే, ఆకాశానికి ఉమ్మేస్తే ఆ ఉమ్మి మన తలకాయ మీద మన ముఖం మీదనే పడుతుంది. కాబట్టి మీరు ఆలోచించాలని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ కోసం కానీ మీ కుటుంబంలో ఉన్నటువంటి హరీష్ రావు కేటీఆర్ కోసమో కానీ మాట్లాడొద్దని మీకు నేను విజ్ఞప్తి చేస్తున్నా. మీకు దమ్ము ధైర్యం ఉంటే అవినీతి మీద మాట్లాడండి. ఇలా హైడ్రా పెట్టి కొన్ని వందల మంది దగ్గర వందల కోట్లు వేల కోట్లు వసూలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారి కోసం మాట్లాడండి. జూబ్లీ ఎలక్షన్లో జూబ్లీ ఎలక్షన్లలో అక్కడ జరిగినటువంటి అవినీతి మీద మాట్లాడండి. అక్కడ జరిగినటువంటి ఎలక్షన్ పోలీస్ పోలింగ్ మేనేజ్మెంట్ మీద మాట్లాడండి. ప్రజలందరూ కూడా రెండు రోజుల ముందు అంటే తొమ్మిదవ తారీఖు వరకు బీఆర్ఎస్ పార్టీ అధిక అధికారం గెలుస్తుంది అని చెప్పినటువంటి ప్రజలు అక్కడ వంచినటువంటి నల్ల డబ్బు, దొంగ డబ్బు ప్రజలకు వంచి పేద ప్రజలు పాపం రెండు వేల ఐదు వందలు ఒక పట్టు చీర ఇస్తే ఓట్లేసినంత మాత్రాన, కాంగ్రెస్ పార్టీ గెలిచినంత మాత్రాన రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నది అని అనుకోవడం లేదు. బీసీల కోసం మాట్లాడారు. నలభై రెండు శాతం ఇచ్చినాకనే ఎలక్షన్లు పెడతా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. రేవంత్ రెడ్డి గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లు పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నీకు మాట రోషం ఉంటే మాట మీద నిలబడితే నలభై తొమ్మిది నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్లకు ఇచ్చి ఎలక్షన్లకు రావాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.